ధరణి శుద్ధి చేసిన తర్వాత ఇది కంటిన్యూగా పచ్చగే ఉందండి. ఇక అసలు కలర్ చేంజ్ అవ్వలేదు. అంటే YouTube లో చూసాం మేము, బయట ఫెర్టిలైజర్ షాప్లలో అసలు ఏ మందులు తీసుకోలేదు. ఖచ్చితంగా అందరూ నానో గోల్డ్, నానో కేర్ ఖచ్చితంగా వాడి చూడండి.
సార్ ఇప్పుడు అమ్మాయి
ఇప్పుడు మళ్ళీ మీరు వాడారండి?
ఇప్పుడు తెప్పించుకుంటారు.
ఇంకా వాడలే, ఇప్పుడు తెప్పించుకుంటున్నారు, ఇప్పుడు ఆర్డర్ పెట్టారా?
స్వరూప గారు ఈ మందులు వాడచ్చు ఎవరికైనా చెప్పొచ్చా?
వాడచ్చండి, వాడచ్చు.
క్లియర్గా చెప్పొచ్చు రైతులు ఎవరికైనా వాడుకోండి అని.
క్లియర్గా చెప్తున్నా నేను.
మారుతుంది. వ్యవసాయంలో టెక్నాలజీ పెరిగింది. సాంకేతిక సమాచారం అందుబాటులోకి వచ్చిన తరువాత వ్యవసాయంలో మరో నూతన విప్లవానికి పునాది పడింది. ఈ తరుణంలో యువత కూడా వ్యవసాయం వైపు దృష్టి సారిస్తున్నారు. దీనిలో భాగంగా మహిళలు సైతం వ్యవసాయం వైపు చూస్తున్నారు. దీనిలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీపురం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు స్వరూప తన 4 ఎకరాల మిర్చి పంటలో సృష్టించిన అద్భుతాలు చూద్దాం పదండి. 2 కిలోమీటర్లు నడిస్తే మహిళా రైతు స్వరూప గారి మిర్చి క్షేత్రం వస్తుంది. మిర్చి క్షేత్రాన్ని సందర్శించిన సందర్భంగా తన క్షేత్రంలో దేశ జాతీయ జెండా రెపరెపలాడడం, అభ్యుదయ మహిళా రైతు స్వరూప జై జవాన్ జై కిసాన్ నినాదంతో వ్యవసాయ రంగంలో అద్భుతాలు సృష్టించడం దేశానికే గర్వకారణం. ఆర్గానిక్ వ్యవసాయంలో తన 4 ఎకరాల్లో మిర్చి పంటను సాగు చేశానని, ధరణి శుద్ధి, నానో గోల్డ్, నానో కేర్లను దశలవారీగా తన పంటలో పిచికారీ చేశానని, తన పంట అద్భుతంగా పండిందని ఆమె హర్షం వ్యక్తం చేశారు. స్వరూప తన పంట వేసిన నాటి నుండి ఎలాంటి ఎరువులు వాడాలో, ఎలా వాడాలో, ఎంత మోతాదులో వాడితే పంట బాగుంటుంది అనే విషయాలను వాసిరెడ్డి గిరిధర్ రైతు స్వరూపని అడిగి మరింత సమాచారం సేకరించారు. ఆ వివరాలను ఇప్పుడు మనం చూద్దాం.
ఈ ఏడాది మిర్చి రైతులు కొత్త సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. మొత్తం నల్ల తామర, ఎర్రదోమతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చాలామంది రైతులు అటు తెలుగు రాష్ట్రాలు రెండిట్లోనూ మిర్చి రైతులు పడుతున్న మొదటి సమస్య ఈ ఏడాది మొత్తం నల్ల తామర, ఎర్రదోమతోనే ఉంది. అదేవిధంగా వారికి ఎటువంటి మందులు వాడాలి, ఏ మందు వాడితే నల్ల తామర నుంచి వాళ్ళకి సమస్య పరిష్కారం అవుతుంది అనే దాని మీద చాలామంది దీని మీద తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ఈ సమయంలో మనం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీపురం వచ్చాం. ఇక్కడ అపూర్వ అనేటువంటి ఒక యువ మహిళా రైతు క్షేత్రానికి మనం వచ్చాం. ఆమె ఈ ఏడాది 4 ఎకరాల పంటని, మిర్చి పంటని పైరు చేస్తూ ఉన్నారు. ఆమె ఒకసారి ఆమె ఒక అనుభవాలు ఒకసారి మనం అడుగుదాం. అమ్మ చెప్పండి, ఎన్ని ఎకరాల పంట మీరు పైరు చేస్తూ ఉన్నారు?
ముందుగా నా పేరు స్వరూప అండి.
మేము 4 ఎకరాలు వేసామండి తోట.
అంటే ఎన్ని రోజులైంది పంట వేసి మీరు?
100 రోజులు, 100 రోజులు అయిందండి.
100 రోజులు. అంటే ఇప్పుడు మొదటిగా అంటే కాపు ఏమైనా కోసారా, లేదంటే ఇప్పుడే మొదటి కాపు కోయబోతున్నారా?
మొదటి కాపు కొయ్యబోతున్నామండి, ఇంకా కొయ్యలేదు.
అంటే నల్ల తామర ఎక్కువగా ఉంది ఈ ఏడాది మొత్తం కూడా అని చెప్పేసి ప్రతి రైతు కూడా ఇది బాగా పెద్ద సమస్యగా ఉంది మాకని చెప్తా ఉన్నారు. మీకు ఇటు ఆ సమస్య మీరు ఎదుర్కొన్నారా, లేదంటే దాన్ని మీరు అధిగమించారా?
మాకు కూడా వచ్చిందండి నల్ల తామర. కానీ మేము నానో కేర్ కొట్టిన తర్వాత అసలు లేదండి ఇప్పుడు.
ఏమేమి మందులు వాడారు మీరు?
మేము నానో గోల్డ్ను నానో కేర్ వాడామండి.
అంటే మా పంట వేసినప్పటి నుంచి నానో గోల్డ్ వాడారా, లేదంటే మధ్యలో వాడటం మొదలుపెట్టారా? అసలు మీకు ఈ నానో గోల్డ్ నానో కేర్ వాడాలి అనే ఇది మీకు ఎలా తెలిసింది?
మేము పంటేశాక ఒక 30 రోజుల వరకు చిన్నగా ఉందండి తోట. అయితే ఏం చేసామంటే YouTube లో చూసాం. చూస్తే జగదీష్ గారి వీడియో చూసామండి. అక్కడ వాళ్ళ తోట చూసిన తర్వాత మాకు కూడా తెప్పించుకోవాలనిపించి ఫోన్ చేసి జగదీష్ గారితో మాట్లాడడం జరిగిందండి. ఆయన ఆన్లైన్లో మేము పేమెంట్ చేస్తే మందు పంపించారండి. మాకు ఫస్ట్ ధరణి శుద్ధి వాడమని చెప్పారు. మేము ధరణి శుద్ధి చేసాం. 2 నెలలు అవుతుందండి ధరణి శుద్ధి చేసి. ఆ తర్వాత ఇక మందులు ఏమి వేయలేదు.
అంటే నానో గోల్డ్ ఎప్పటి నుంచి వాడారు?
30 రోజుల నుంచి వాడామండి. దగ్గర దగ్గర 60 రోజులు అవుతుంది వాడి. అంటే 60 రోజుల నుంచి వాడుతూనే ఉన్నాం.
అంటే నానో గోల్డ్ వాడాను అంటున్నారు. నానో గోల్డ్ వాడటం వల్ల మీకు దీంట్లో వచ్చిన ఫలితాలు ఏంటి?
అంటే అండి దోమ లేదు, నల్లి లేదు ఇప్పుడు మాకు. మళ్ళీ అందులో ఒకటి ఇగో కాయ చూడండి, విపరీతంగా పడింది. పోయిన సంవత్సరం ఇలా లేదు మా తోట, పూత రాలలేదు అసలు.
అంటే పోయిన ఏడాది ఎన్ని ఎకరాలు వేసారు?
ఒక ఎకరం వేసామండి.
అంటే ఇదే పొలంలో వేసారా వేరే ఎకరా?
ఇక్కడే వేసాం.
ఈ ఏడాది
ఈ ఏడాది 3-4 ఎకరాలు వేసామండి.
అంటే పోయిన ఏడాది ఎన్ని క్వింటాలు మీకు దిగుబడి వచ్చింది పోయిన ఏడాది?
పోయిన ఏడాది అంటే 20 క్వింటాలు వచ్చిందండి.
ఈ ఏడాది ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది?
30 వస్తుందండి.
అంటే ఇప్పుడు మీకు కనబడుతుంది పంట మొత్తం కూడా చాలా పచ్చగా ఉంది, ఇంకా పూత బాగా ఉంది, అంటే కాయ కూడా బాగా ఉంది. అంటే ఇప్పుడు మీరు అనుభవం ప్రకారం ఈ పంటలో ఇప్పుడు ఎన్ని క్వింటాలు వచ్చావు? అంటే ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ కోతకు వస్తే మీకు ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఫస్ట్ కోతకు వస్తే నాకు తెలిసి 40 క్వింటాలు వస్తుందండి ఫస్ట్.
నాలుగు ఎకరాల మీద. అంటే మొత్తం ఎన్ని, అంటే మీరు పూర్తి పంటకాలం ముగిసే సమయానికి ఎన్ని కోతలు కోస్తారు?
3-4 కోస్తామండి.
అంటే ప్రతిసారి అలాగే కోస్తారా, లేకపోతే దీన్ని వాడటం వల్ల మీకు ఏమైనా దిగుబడి ఎక్కువ వచ్చిందని మీకు అనిపిస్తుంది?
లేదండి, ప్రతిసారి 2 కోతలే. కానీ ఈసారి దాదాపు 3-4 కోతలకు వస్తామండి.
అంటే దేనివల్ల? అంటే అంత రెండు కోతలు వ్యత్యాసం చెప్తా ఉన్నారు మీరు. రెండు కోతల వ్యత్యాసం ఏ విధంగా వస్తుంది?
ఏ విధంగా అంటే అండి, పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తోట చాలా బాగుందండి. నానో గోల్డ్ కొట్టిన తర్వాత మేము దాదాపు నానో గోల్డ్, నానో కేర్ మాత్రమే వాడినామండి. దానివల్లే.
అంటే మీరు వేరే ఎరువు మందులు కానీ ఎటువంటి ఈ ఏడాది వాడలేదా?
వాడలేదు.
గత ఏడాది మీరు వాడిన ఎకరం పంటకి వాడిన ఎరువులు కానివ్వండి, ఈ ఏడాది మీరు ఈ 4 ఎకరాలకి కలిపి వాడిన ఎరువులు అంటే ధరల విషయంలో కానివ్వండి, మీరు వాడిన ఆ మోతాదు ఎంత మోతాదులో వాడారు, అసలు దానికి దీనికి వ్యత్యాసం ఎంత ఉంది?
పోయిన సంవత్సరం అండి మేము బలం కట్టలు 20 కట్టలు వేసినామండి ఒక ఎకరానికి. కానీ ఈ ఏడాది ఈ 3 ఎకరాలకు కలిపి అదే 20 కట్టలు వేసినామండి.
4 ఎకరాల 3 ఎకరాలు?
అంటే ఇక 3.5, 4 ఉంటుందండి.
4 ఉంటుంది.
4 ఉంటుంది.
ఓకే. పోయిన ఏడాది మీరు ఎకరానికి కలిపి 20 బస్తాలు వేశారు.
20 బస్తాలు.
కానీ ఈ ఏడాది 3.5 ఎకరాలకి కలిపి మీరు వేసింది 20 బస్తాలే.
20 బస్తాలు.
అంటే ఒక ఎకరం 3.5కి ఇంత వ్యత్యాసం కనబడతా ఉంది. అంటే దాని ఇది ఎందువల్ల అంటారు?
ధరణి శుద్ధి చేసిన తర్వాత ఇది కంటిన్యూగా పచ్చగే ఉందండి. ఇక అసలు కలర్ చేంజ్ అవ్వలేదు.
ఎకరం మిర్చి వేశానన్న ఆమె అప్పట్లో 10 కట్టల గుళికలు, అనేక రకాల పురుగు మందులు వాడానని, కానీ దిగుబడి సరిగా రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏడాది మాత్రం పూర్తిగా ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనే నిర్ణయం తీసుకున్నానని తెలిపారు. మొదట తన పంటలో భూమికి ధరణి శుద్ధిని ఇచ్చానని, తరువాత 60 రోజుల పాటు నానో గోల్డ్ని 10 రోజులకు ఒక్కసారి పిచికారీ చేశానని, అనంతరం విపరీతమైన వర్షాలు కురిసిన తరువాత పంటలో తామర పురుగు పడిందన్నారు. అనంతరం మళ్లీ మహతీ సంస్థ ప్రతినిధులకు ఫోన్ చేసి తన ప్రాబ్లం చెప్పానని, అప్పుడు వారు నానో కేర్, నానో గోల్డ్ రెండూ కలిపి వాటిలో కొద్దిగా స్పెడర్ని కలిపి కొట్టమన్నారని తెలిపారు. అయితే నాకు స్పెడర్ మీద అవగాహన లేక నానో గోల్డ్, నానో కేర్లను కలిపి 5 రోజులకు ఒకసారి ఇప్పటిదాకా పిచికారీ చేసుకుంటూ వచ్చానని తెలిపారు. ఇప్పుడు తన పంటలో నల్లి నివారణ అయ్యిందని, మందు కట్టలు కూడా ఈసారి 4 ఎకరాలకి కలిపి 10 కట్టలు మాత్రమే ఇచ్చానని, అందరూ ఇలాగే చేస్తే నల్లిని పూర్తిగా నిర్మూలన చేసుకోవచ్చని తోటి రైతులకు సలహాలు కూడా ఇచ్చినట్లు స్వరూప తెలిపారు. ఈసారి తనకు ఎకరాకి 30 క్వింటాళ్లు దిగుబడి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
గత ఏడాది కూడా మీరు వ్యవసాయం చేశారు, గత ఏడాది కూడా మిర్చి చేశారు. గత ఏడాదికి ఈ ఏడాదికి ఎటువంటి పంట, అంటే పోయిన ఏడాదికి ఉన్న దిగుబడి ఈ ఏడాది వచ్చిన దిగుబడికి వ్యత్యాసం ఎలా ఉంది?
పోయిన సంవత్సరం ఒక ఎకరం వేసామండి, 20 క్వింటాలు వచ్చింది. ఈ సంవత్సరం ఎకరానికి 30 వస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే మేము నానో గోల్డ్ కొట్టిన తర్వాత పూత మంచిగా ఆగింది, అసలు రాలలేదు ఈ సంవత్సరం పూత కూడా. మందు కట్టాలు కూడా అండి, పోయిన సంవత్సరం ఒక ఎకరానికి 20 కట్టాలు వేసినాం. ఈ సంవత్సరం అదే 3 ఎకరాలకి అదే 20 కట్టాలు వేసినాం. ధరణి శుద్ధి చేసినాం ఒకసారి, దాంతో ఇలా పచ్చగా ఉంది. నానో కేరు నానో గోల్డ్ కూడా 4 సార్లు కొట్టినామండి, అందుకే బాగుంది ఈ ఏడు.
అంటే మీకు ఈ నానో కేరు నానో గోల్డ్ వాడటం వల్ల మిగిలిన ఖర్చు కూడా మీకు తగ్గిందని అంటారా?
చాలా చాలా వరకు ఖర్చు తగ్గిందండి పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే. ఈ సంవత్సరం మేము బయట ఫెర్టిలైజర్ షాపులలో అసలు ఏ మందులు తీసుకోలేదు, ఇదే 4 సార్లు స్ప్రే చేసినాం.
మీరు ఈ పంటలో మొదటి కోత కోయడం అయిపోయిందా, లేకపోతే ఇప్పుడే మొదటి కోత కోయబోతున్నారు?
సోమవారం నుంచి కోయబోతున్నామండి.
మొదటి కోత కోస్తారు.
మొదటి కోత
అంటే ఈ మొదటి కోత అయిపోయిన తర్వాత ఇంకా ఎన్ని సార్లు మీకు కోత వచ్చే అవకాశం?
ఇంకో 2 సార్లు లేదా 3 సార్లు రావచ్చండి.
అంటే మొత్తం పంట కాలం పూర్తి అయ్యేటప్పటికి 4 కోతలు మీరు కోస్తారు.
ఈ సంవత్సరం మాత్రం పక్కా 4 కోతలు వస్తాయండి.
మా తోట చాలా బాగుంది.
మీరు ఈ ఏడాది ఇంత పంట పండించారు, మీకు తగ్గట్టుగా అంటే మీరు పండించిన పంటలాగా పండించాలి అంటే మీరు మిగిలిన రైతులకి ఒక యువ రైతుగా, ఒక మహిళా రైతుగా మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
సలహాలంటే సార్, ఖచ్చితంగా అందరూ నానో గోల్డ్, నానో కేర్ ఖచ్చితంగా వాడి చూడండి. వాడాల్సిందే. వారానికి ఒక్కసారి లేదా 10 రోజులకు ఒక్కసారైనా నానో గోల్డ్, నానో కేర్ వాడితే చాలా బాగుంటుంది. మనం చేను అయిపోయేంత వరకు కూడా నానో గోల్డ్, నానో కేర్ వాడచ్చు. ధర తక్కువ అండి. మళ్ళీ ఒక ఎకరానికి 500 అంటే చాలా తక్కువ. ఇవాళ రేపు మనం తీసుకునే మందులు 2000, 3000 పైనే ఉన్నాయి. నానో గోల్డ్ 500కే వస్తుంది. నానో కేర్ కూడా అంతే ఎకరాకు.
చూశారుగా అపూర్వ గారి మాటల్లో నానో కేర్, నానో గోల్డ్, ధరణి శుద్ధి ఇది వాడటం వల్లే నా పైరు ఈరోజు ఈ విధంగా ఉంది. నేను గత ఏడాది ఒక ఎకరానికి 20 బ్యాగుల మందులు వాడాను. కానీ ఈ ఏడాది 3.5 ఎకరాలకి కలిపి నేను వాడిన మందులు 20 బ్యాగులే. మొత్తం మిగతాదంతా కూడా ధరణి శుద్ధి వాడాను. ఒకే ఒక్కసారి 30 రోజులు నా పంట వేసిన 30 రోజుల తర్వాత ధరణి శుద్ధి వాడాను. ఆ తర్వాత నానో గోల్డ్ వాడటం మొదలుపెట్టాను. మధ్యలో నల్లి వచ్చింది, నల్లి కోసం అని చెప్పేసి నానో కేర్, నానో గోల్డ్ కలిపి వాడాను. అది వాడిన తర్వాత మొత్తం పూర్తిగా నాకు నల్లి కూడా మొత్తం కంట్రోల్ అయిపోయింది, ఏమీ లేదు. నాకు ఈరోజు పైరు మొత్తం పచ్చగా ఉంది. నెల రోజులైంది నేను మందులు కొట్టి, ఇప్పటివరకు ఏం కొట్టలేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నానో కేర్, నానో గోల్డ్, ధరణి శుద్ధి వాడండి, మీ పంటలన్నీ కూడా సంరక్షణగా ఉంటాయి, మొత్తం మీకు మంచి దిగుబడి వస్తుంది అని చెప్పేసి ఆ యువ మహిళా రైతు అపూర్వ.
కొనుగోలు ఎందుకు చేయడం లేదో అని ప్రతి ఏటా తనకు పురుగు మందులు ఇచ్చే వ్యాపారి ఫోన్ చేశాడని, అప్పుడు నేను వాడుతున్న ఆర్గానిక్ ప్రొడక్ట్స్ గురించి చెప్పానని, చాలా మంచి ప్రొడక్ట్స్లని కూడా ఆయన చెప్పడాన్ని తాను కూడా వచ్చే ఏడాది వాటిని తీసుకుంటానని చెప్పినట్లు ఆమె తెలిపారు. అలాగే తన బాబాయికి కూడా వాడమని చెప్పానని, అయితే ఆయన లైట్ తీసుకున్నాడని, ఇప్పుడు చూసి నేను కూడా ఇక నుంచి నానో కేర్, నానో గోల్డ్ వాడతానని తెలిపినట్లు ఆమె చెప్పుకొచ్చారు. అందరూ కలిసి మరింత సమాచారాన్ని షేర్ చేసుకున్నారు. ఇలా అందరూ రైతులు కలిసి మిర్చి ముచ్చట్లు చెప్పుకున్నారు.
ఆ అమ్మాయి ఫస్ట్ డబ్బులు ఫోన్ చేసి నాకు మీకు డబ్బులు వేస్తే నమ్మకం గ్యారెంటీ అయింది సార్ అన్నది. అంటే నువ్వు వేయమ్మా, నీకు ఇబ్బంది లేదు, మీరు అట్లా చేసేవాళ్ళం కానీ కంపెనీ అమ్మాయి ఏదో చిల్లర వాడని చేసేవాడు కాదు, కంపెనీ రూల్ పద్ధతిగా ఉంటుందమ్మా, మీరు చేయండి ఏంటి అంటే అప్పుడు వేస్తే ఆ నమ్మకం మీద 4 సార్లు 5 సార్లు తెప్పించుకుంది సార్. ఇప్పుడు అమ్మాయి
ఇప్పుడు మళ్ళీ మీరు వాడారండి?
ఇంకా లేదా?
ఇంకా వాళ్ళ ఇప్పుడు
తెప్పించుకుంటారు.
బాగుంది సార్, బాగుంది.
తెప్పించుకుంటున్నారు, ఇప్పుడు ఆర్డర్ పెట్టారా?
అవి కొట్టినా కానీ
మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
వినోద వాడాడు.
కాపు మంచిగా పడ్డది.
వీళ్ళు వేసారు మన మంది.
వీళ్ళు వాడారు.
4 ఎకరాలు వేసారా?
మీరు వేసారమ్మా?
ఓకే.
వినోద్.
ఎలా ఉంది? కొట్టినాక బాగుందా, కొట్టకుందు బాగుందా? ఎట్లా ఏముంది?
ఇంత సార్ అది కూడా.
కొమ్మ తాగిందా?
సరే కొంచెం
కాయపడ్డది పూత.
ఎన్ని రోజులైందమ్మా మీరు కొట్టి?
లేదు సార్, నల్లి లేదు సార్, అసలు నల్లి లేదు. ఇట్లా కొట్టినా కూడా అసలు ఒక ఇలా
తోటకి సార్ చూద్దాం, పక్కన తోట
మీరు వేసి ఎన్ని రోజులైంది?
ఏమో లేదు.
నెల
నెల రోజులు.
నెల
నెల రోజులైంది. అంటే మామూలుగా నానో గోల్డ్ ఇవి వాడి మీరు పంట వేసి ఎన్ని రోజులైంది?
నానో పంట వేసి 90
90
90 రోజులు దాటింది సార్.
రోజులు.
90 రోజులైంది.
90 అంతే ఇక 5-6 రోజులు తేడా
అంటే కుడి ఎడమ సార్, 10-15 రోజులు తేడా అంతే, ఇంకేం.
ఇప్పుడు ఈ మోతాదులో ఉందా మీది?
ఉందా సార్?
అవును.
ఇంతే ఉంది. మీకు కూడా నల్లి వచ్చిందా?
మళ్ళీ ఏం సార్, నేను ఈ సంవత్సరం వేసాను.
కాదు, మామూలుగా నల్లి మీకు ఈ
ఉంటుంది. ఇట్లా
మామూలుగా నల్లి వచ్చింది సార్,
మామూలు
ఏడాది వచ్చిందా?
కాకపోతే మందులు
వచ్చింది. నేను నానోగోల్డ్ కొట్టిన తర్వాత ఈ బుజ్జి వాళ్ళని అడిగిన తర్వాత, సోమన్న గారు వాళ్ళని అడిగిన తర్వాత నానోగోల్డ్ కొట్టాను సార్.
వచ్చిందా?
2 సార్లు వాళ్ళు తెప్పించి ఇచ్చారు. తెచ్చిన తర్వాత చాలా కంట్రోల్ అయింది సార్ నాకు.
మరి మీరు ఎందుకని దాన్ని మీరు పెట్టించుకోలేదు?
అయితే నేను ఇక వెళ్ళిపోతాను సార్, కొడదాం కొడదాం, ఏదో ఒక మంది తెస్తాను, కొడతాను, వెళ్ళిపోతాను.
స్వరూప గారు ఈ మందులు వాడచ్చు ఎవరికైనా చెప్పొచ్చా?
వాడచ్చండి, వాడచ్చు.
ఎవరైనా మొత్తం వాడదు
డైరెక్ట్గా చెప్పొచ్చు రైతులకు ఎవరికైనా వాడుకోండి అని.
డేర్గా చెప్తున్నా నేను, అందరికీ చెప్తున్నా ఈ
సార్.
మరి అదే ఒకసారి చెప్పండి.
మందు.
సార్ ఎవరు కదా, ఇప్పుడు నేనే కొడతా మీ చేను. ఇప్పుడు నేను కొడతా, నేను తీసుకుంటా.
మీది ఎక్కడండి? మీది ఎక్కడండి పంట?
మాది అవతల చేను ఇంకా ఉంది
బాగవుతలండి మా పెదనాన్న.
మీరు ఇదే మిర్చి వేసారా?
మిర్చి చేను.
సార్ ముందుకండి.
ఇప్పుడు చూస్తే టైం ఉంటే చేను చూద్దాం. నేను కూడా ఇప్పుడు తీసుకుంటా.
పోదాం పోదాం పోదాం, టైం ఉన్నా చూద్దాం.
ఎందుకంటే చేను ఇగో మంచిగా ఉంది. మా నేను రావట్లేదు చేను కాడికి, మా తమ్ముడే.
లేదు, ఇందాక మీరు వచ్చినప్పటి నుంచి చదువుతున్నారు, ఆ బుజ్జి నీ పంట బాగుంది, నీ పంట బాగుందని ఇందాక నుంచి చదువుతున్నారు మీరు.
నేను రావడం చెప్పేసిన బాగుంది.
కానీ ఆ కలుపు ఉంది, కలుపు తీయించని చెప్తున్నారు మీరు. ఇందా నుంచి చాలా కలుపు మొక్కలు కూడా పీకేశారు మీరు.
నాకు రోజు చెప్తుంది, రోజు బాబు కొడితే బాగుంది అంటే కానీ నేనే ఇక ఏది కొట్టినా నల్లి పోదు నల్లి పోదు నేను పోదంటానా.
నేను చాలా సార్లు ఫోన్ చేశానండి మా బాబుకి. ఫోన్
కానీ
రోజు చెప్తుంది.
చేస్తే
వాళ్ళు చెప్పినా మీరు వచ్చి చూడలే పంటని, ఇవాళ వచ్చి చూశారు.
చూడలే ఇంతవరకు. ఎలా మీరు చూసినా అసలు ఇంత చూడలే. బాగుంది సార్, మంచిగా ఉంది. ఇక అసలు ఈ విగురు ఈ పూత అసలు లేదు.
నేను సోనా గారు ఏమంటారు?
సార్ ఈ అబ్బాయి కూడా కొట్టినట్ట
చెప్పారుగా ఇందాక కొట్టాను బాగుందని చెప్తున్నాడుగా, చూద్దాం.
పక్కన చూద్దాం, తోట కూడా చూద్దాం.
పర్లే అండి, మందులు మంచి మందులు
పోదాం పోదాం.
మంచి
కొట్టవచ్చు.
ఈ టోటల్గా ఆర్గానిక్ అండి, 100కు 100% ఆర్గానిక్ ప్రొడక్ట్లు, కెమికల్ కాదు, బయోలు కావు.
ఈ నెంబర్ ఆర్గానిక్ మందులు పర్లే
మీరు కెమికల్ కొడితే భయపడాలి, కెమికల్ బయోలు కొడితే భయపడాలి, చెట్టు ఎర్రపోతుందో నలిపోతుందో పడిపోతుందో అని.
మంచిగా. అది
ఇది ఏ ప్రాబ్లం కాదు, ఆర్గానిక్, టోటల్ ప్యూర్ ఆర్గానిక్. మీకు చాలా మంచి ప్రొడక్ట్, రైతులకు వరం లాంటిది ఇది.
రైతులకి వరం అండి, మీరు అమ్మితే ప్రజలకు కూడా చాలా మంచిది.
మేము మందులు తెచ్చే షాప్ అయినా కూడా ఈ మందులు పెట్టమన్నాడు. నేను వాట్సాప్ పెడితే చూసి ప్యూర్ ఆర్గానిక్ అమ్మా, నేను కూడా ఒక 100 డబ్బాలు ఆర్డర్ చేసుకుంటా.
రైతు డీలరు.
డీలర్ next Year
ఓకే ఓకే, ఏ dealer? Kothagudem dealer.
కొత్త సార్
Kothagudem, next year నేను కూడా అందరికి ఇస్తా అన్నాడు.
Okay
నేను తోట ఫోటోలు పెట్టా ఆయనకి.
అదే అదే.
అదే అడుగుతుండు, అసలు నువ్వు మందులకు ఎందుకు రావట్లేవు అని.
ఆయన పేరు అది ఉంటుంది కదా మన
చంద్ర
చంద్ర సార్.
తెలుగు.
ఫెర్టిలైజర్.
అసలు అది బాగుంది. అసలు ఇంత చక్కగా మొగ్గ పూత ఉన్నాయి, చేను లేవు, బాగుంది.
చాలా మంచిగా ఉందమ్మా మొక్క అయితే మొత్తం. మొక్క బాగుంది, కాపు బాగుంది, హెల్తీగా ఉంది.